శాంతి అని పిలవచ్చుగా.
అమ్మో తప్పండి, మీరు గొప్పింటోళ్ళు, మిమ్మల్ని పేరు పెట్టి పిలవకూడదు.
పర్వాలేదు,
పిలవకూడదు అంటే పిలవకూడదు అంతే. మీకు గోరింటాకు పెట్టాలా వద్దా?
పెట్టాలి.
మరైతే మాట్లాడకుండా చేతులు చాపండి. ఇప్పుడు చెప్పండి, మీకు చందమామ పెట్టాలా, నెలవంక పెట్టాలా, చుక్కలు పెట్టాలా?
నీకు ఇష్టం వచ్చింది పెట్టు.
సరే, అన్ని పెట్టేస్తాను. ఈ చేతిలో చందమామ, ఈ చేతిలో నెలవంక. ఇదిగో కథలొద్దన్నానా? ఇది నెలవంక. ఇప్పుడు చుక్కలు పెడతాను. మామ బచ్చడైపోద్ది, కదలొద్దనా? ఇదిగో.
బయట జారిపోయింది దేవుడు.
ఓహో సీనా, నేను సర్దుతానుగా. ఇక తుఫాన్ వచ్చినా చాలదు. చెయ్యి చాపండి, లేవండి, లేవమంటుంటే
ఎందుకు దేవుడు? ఏంటిది వదులు.
ఇప్పుడు కదలండి, చూస్తాను.
ఒరేయ్ ఒరేయ్ తిక్కలాడా, ఏం చేస్తున్నావు అమ్మాయి గారిని?
ఏం లేదమ్మమ్మా, గోరింటాకు పెట్టమన్నాను, కదులుతున్నానని ఇలా కట్టేశాడు.
నువ్వు గోరింతాకు పెట్టించుకోవడానికి బండాడే దొరికాడా? అయినా అన్నాలు తినబోయే ముందు గోరింతాకేంట్రా?
ఇదిగో ముసలి, ఊరికే నచ్చపెట్టగా పోతలకి. అమ్మాయి గారు చేతులు చాపండి. ఏంటా డాన్సింగ్?
దురద పుడుతుంది దేవుడు.
ఎక్కడా?
వెనకాల.
నేను గోకుతాగా. ఎక్కడా? ఇక్కడ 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 ఇక్కడే ఇక్కడ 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 ఇక్కడే.
అక్కడ కాదు, పైన. అక్కడ కాదు, ఇంకా పైన. అక్కడే అక్కడే అక్కడే. చాలు చాలు చాలు.
చాలా చుక్కలు చుక్కలు.
అమ్మయ్యా.
డాడీ, ఇంటికో బిందె, ఇల్లాలకో శారీ ఇచ్చాం కదా, ఈసారి ముసలోడికో మంచం, కుర్రాడికో కుర్చీ ఇచ్చేద్దామా?
నా చేతికో చెప్ప, మీ అమ్మ చేతికో కర్ర కూడా ఇచ్చేయి, దరిద్రం వదిలిపోద్ది. రేయ్, నువ్వు ఇట్టా ఇచ్చే సలహాలన్నీ నేను పాటించుకుంటూ పోతే రేపు నేను కూర్చోవాల్సిన అసెంబ్లీలో లోపల కాదు, అసెంబ్లీ బయటకు వచ్చని అమ్మా తల్లి బాబు అంటూ అడుక్కు తినాలి. ఇక నీ బోడి సలహాలు నాకేం అక్కర్లేదు, కానీ నా ఐడియాలు ఏమో నేనే వేసుకుంటా.
ఆ వేసుకుంటావు వేసుకుంటావు. అసలు నీ మట్టి బుర్రలో ఐడియాలు ఉండే ఏడిస్తే కదా. అబ్బా,
సన్నాసి, నా బుర్రలో ఐడియా ఎప్పుడు ఏడవదరా, నవ్వుద్ది. అది నవ్విందంటే ఆ సర్వేశ్వరరావు గారు ఖచ్చితంగా ఏడవాల్సిందే.
అయితే త్వరగా నవ్వాడు.
నువ్వు వెంటనే మన ఈరిగాన్ని సూరిగాన్ని కిట్టిగాన్ని తీసుకెళ్లి ఆ సర్వేశ్వరరావు కూతురు ఎక్కడుందో ఎత్తికి ఎక్కడ దొరికితే అక్కడ కసక్. దాంతో ఓట్లన్నీ మనకి, పోట్లన్నీ ఆ సర్వేశ్వరరావు.
ఓరినా మొదనష్టపు డాడీ, ఆ అమ్మాయిని లేపేశావనుకో సింపతి పెరిగి ఓట్లన్నీ ఆడికి పడతాయి కానీ మనకెందుకు పడతాయి బే?
మారదే పీత బ్రెయిన్ అంటే. వారి పిచ్చి నాకో, ఆ సర్వేశ్వరరావు కొన్నది ఒక్కతే కూతురు కదా.
అవును,
ఆ ఉన్న ఒక్క కూతుర్ని మనం లేపేశామనుకో, ఊరికి హామీ పెట్టిన ఆయన కూతుర్ని ఊరోళ్లే చంపేశారనుకుని ఆ సర్వేశ్వరరావు పిచ్చి కుక్కలాగా రెచ్చిపోయి వెంటనే పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని పిలిపించేసి కనపడ్డోని కనపడ్డట్టుగా కైమా కైమా కైమాగా కొట్టించేస్తాడు. దాంతో ఊరోళ్ళందరూ అరికి రివర్స్ అయిపోతారు, ఓట్లు మొత్తం మనకు గుద్దేస్తారు.
అమ్మ నా దొంగ డాడీయో, నీది బుర్ర కాదురో, పాదరసం తొర్రా.
మరి Thanks.
No mention.
ఆలస్యం అమృతం ఆల్కహాల్ అన్నారు. వెంటనే వెళ్ళి పని చూసుకో.
ఏహే ఏహే ఏహే.
స్టార్టింగ్ లోనే స్లిప్ అయిపోయాడేంటి? ఎల్లుడు వెనక్కి తిరిగి వస్తాడంటావా?
నువ్వు రానక్కర్లేదు, నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడ వెళ్ళకుండా ఇక్కడే ఉండాలి, అర్థమైందా?
అలాగే.
Funny fellow.
బాబు, ఇక్కడ ఒక అతను ఉండాలి.
అతను మీరు లోపలికి వెళ్ళగానే బయటికి వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోయాడా? వీడు మార్చడం నా వల్ల కాదు. బాబు, గడచొక్క దొడుకుని మొహం పెట్టు పెట్టుకున్న కుర్రాడు మీకు ఏమన్నా కనపడ్డా?
కనపడలేదండి.
కనపడలేదా?
ఏంటో అన్ని గదులు ఒకేలా ఉన్నాయి. ఇందులో ఆ డాక్టర్ గారి గదేదో. ఆ ఇదే.
ఎవరు?
మా తాతయ్య.
రా బాబు, నీకోసం ఎదురు చూస్తున్నాం.
నమస్కారం బాబు. నమస్కారం అండి. నమస్కారం.
కూర్చోండి.
ఇక్కడ కాదు, అక్కడ కూర్చో బాబు. అబ్బాయి ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు.
తిక్క శంకరయ్య సినిమాలో ఇంటి వాళ్ళ ఉన్నాడు, మంచి కండపుష్టి.
బాబు, ప్రయాణం అది బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి. భలే సరదాగా ఉండిందండి లిఫ్ట్ ఆట. కాకపోతే తాతయ్య కోపడతాడని వచ్చేసాను.
స్వీట్స్ తీసుకోండి బాబు, మొహమాట పడకండి.
భలే వారండి, ఇందులో మొహమాటమే ఉంది. చూడటానికి అన్ని బాగున్నాయి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి.
ఆహా, కండపుష్టే కాదు, నాలాగా మంచి తిండి పుష్టి కూడా ఉంది.
ఇదంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో. అవును, మా తాతయ్య ఏడి?
ఈ పాటికి వచ్చేస్తుంటారు బాబు, మీరు తీసుకోండి.
వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో, త్వరగా అమ్మాయిని చూపించేస్తే పోలా.
ఏరా
బాబు, అమ్మాయిని చూపించమంటారా? ఇదిగో అమ్మాయిని తీసుకురండి.
అలాగే
బాబు, అమ్మాయిని చూడండి, ఎలా ఉంది బాబు? మీకు నచ్చిందా?
అమ్మాయికే ఎంత చక్క పెయ్యి తోటలా ఉంది.
అయ్యా అయ్యా అయ్యా, అందరూ నన్ను క్షమించాలి, ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది.
మీరేం కంగారు పడకండి, దుర్ముహూర్తం రాకముందే మీ మనవడు అమ్మాయిని చూస్తాడు.
నా మనవడు అమ్మాయిని చూడటం ఏంటండి? వాడు రావటానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది.
మరైతే ఇతను మీ మనవడు కదా?
చిచి, వీడు నా మనవడేంటి?
చిచి, వీడు నా తాత ఏంటి?
మరి మా అమ్మాయిని చూసేశాడు.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా మనవడు చూడాల్సిన పిల్లని నువ్వు చూస్తావా?
ఓసి నీ నాన్న కడుపు మాడా, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. రమ్మన్నారు వచ్చాను, తినమన్నారు తిన్నాను, చూడమన్నారు చూశాను, ఇందులో నా తప్పే ఉంది.
బాబు, ఇందులో నీ తప్పే లేదు, తప్పంతా మాదే. ముందు బయటికి
ఏయ్, మీద చెయ్యేసి మాట్లాడతావేంటి? కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది.
అయ్యి బాబాయ్, అంతమంది చేయకండి బాబు, పొరపాటు అయిపోయింది, తమరు దయచేయండి.
అలా అన్నా బాగుంది.
ఓరు నాయను, వీడెక్కడ బండరావు రా బాబు.
ఏంటో ఈ పట్నం వాళ్ళు, ఆడే రమ్మంటారు ఆడే పంపంటారు, తిక్కలోళ్ళని తిక్కలోళ్ళు. ఈ డాక్టర్ గారికి అదేది?
ఎక్కడికి వెళ్ళాలి సార్?
అదేనయ్యా, నాంపల్లి స్టేషన్ పక్కన బాబాలాజీ.
లాడ్జింగ్ అంటావేంటి? నాకు బస్తీ చూపించవా?
ఆహా, చేసిన నిర్వహణ చాలక బస్సు చూపించాలట. ఎక్క.
నేను ఎక్కను, నేను బస్తీ చూడాలి.
ఇదిగో, నువ్వు ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
సరే, నీ కర్మ, నువ్వు ఇక్కడే తగలడు. నువ్వు పనివే.
ఒరేయ్ నల్లుడా, బండి కదిలిందంటే నీ మొహం పచ్చడైపోద్ది.
నువ్వు పనివే. దించరా,
మరి నాకు బస్తీ చూపిస్తావా?
ముందు దించరా, తర్వాత చెప్తాను.
అయ్యా, మీకు దండం, మీ సవారికి దండం. నాకున్నది ఒకే ఒక ఆటో, వేరే ఆటో చూసుకోండి బాబు. అయ్య బాబు, అమ్మ.
నిన్నని ప్రయోజనం లేదురా, తప్పు నాది, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఊళ్ళోకి పోతా, దుర్గమ్మతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయుడే కాదు.
వాతలు దొరత పెట్టుద్దు కానీ ముందు నాకు బస్తీ చూపించు.
నోరుమై, సిగ్గులేని వెధవ.
తాతయ్య తాతయ్య, నాకు బస్తీ చూపించు. తాత,
ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి కనీసం మీకు thanks చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వచ్చేస్తారా?
నేను రాలేదు, ఇదిగో మా తాతయ్యే లాక్కొచ్చేశాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేనేదో తప్పు చేశానని నాకు బస్తీ చూపించకుండా తీసుకెళ్ళిపోతున్నాడు. నేను అక్కడ తప్పు చేశానా? నువ్వే చెప్పు.
అరేరే, ఆయనేం తప్పు చేయలేదు. ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం ఉండేది కాదు.
విన్నావుగా? మరి ఇప్పుడైనా నాకు బస్తీ చూపిస్తావా?
ఇప్పుడు కాదురా, చాలా పనులు ఉన్నాయి, ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తానుగా.
ఎప్పుడో ఇంతప్పుడు తీసుకొచ్చావు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు. ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికి నేను నియంత అయిపోతాను. అదేం కుదరదు, నేను ఇప్పుడే బస్తీ చూడాలి.
ఏమండి, మీరు ఏ ట్రైన్కి వెళ్ళాలి?
మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మా.
మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి నేను దేవుడికి నేను బస్తీ చూపిస్తాను.
దేవుడు నిజంగా?
అవును.
ఏయ్!
ఒరేయ్, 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 ఇదిగోనమ్మాయి, వీడి సంగతి నీకు తెలియదు. వీడు అసలే తోకలేరు కొద్ది, వీడితో నువ్వు పడలేవు. కానీ ఎందుకు వచ్చిన శ్రమమ్మా నీకు?
నాకంత సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమపడ్డంలో తప్పే ఉందండి. కాదనకండి ప్లీజ్.